Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి చట్నీ అండి. శనగిత్తనాల కొబ్బరి చట్నీ తయారు చేసుకునే విధానం. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా ఫ్రై చేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు శనగిత్తనాలండి, శనగిత్తనాలు తీసుకొని వేసి ఫ్రై చేయండి. ఇవి మనకి ఫ్రై అయినాయో లేదో తెలియాలంటే చిటపట్లాడతాయండి. మనం ఆయిల్లో వేస్తే చిటపట్లాడి మంచి స్మెల్ వస్తుంది. ఇలా అయితే మనకి ఫ్రై అయిపోయినట్లే. తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అదే ప్యాన్లో ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు కోసం అండి ఇది వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు, శనగిత్తనాలు, చిన్నుల్లిపాయ, ఎండు కొబ్బరి, అలానే చింతపండు. చింతపండు మనకి కొంచెం ఇంత రమ్మ అయితే సరిపోతుందండి. చింతపండు వేసుకొని ఇప్పుడు మనకి దాంట్లోకి రుచికి తగినంత సాల్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని మిక్సీ వేసుకోవడమేనండి. ఇలా మిక్సీ వేసుకున్నాం కదా, ఈ బౌల్లోకి వేసుకొని మనం ఇప్పుడు పోపు పోపు వేసుకుందామండి. ఇలా పోపు వేసుకుంటే దీంట్లోకి దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి ఈ చట్నీ అనేది. వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friend.